ఈ రోజుల్లో ప్రతిదీ కూడా రేట్లు పెరిగిపోయాయి కదండి. అందులోనే మన రోజు వాడే పాలు లీటర్ అయితే 80 నుంచి 100 వరకు తీసుకుంటున్నారు. అయితే నైట్ పాలు వస్తే స్టవ్ పై పెట్టాను కాద్దాం కదా అని చెప్పి, కానీ పాలన్నీ విరిగిపోయి ఈ విధంగా పన్నీర్ ఉంటుంది కదా సపరేట్ అయిపోయింది అనమాట. పాలు అలా విరిగిపోతే అయ్యో అనిపిస్తుంది కదా, అలా అని చెప్పి పారేయలేము. అందుకోసం ఇక్కడ కళాకంద్ చేద్దామని చెప్పేసి ఇంక విరిగిన పాలను అయితే స్ట్రైనర్లోకి వేసేసుకున్నాను. ఆ పన్నీర్ని అయితే వాష్ చేసేసుకున్నాను. అండ్ నైట్ టైం కాబట్టి ఇంక లేట్ అయిపోతుంది, నెక్స్ట్ డే చేద్దామని చెప్పి ఒక బాక్స్లో తీసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఈ పన్నీర్ ఏదైతే ఉందో ఆ ప్యాన్లో వేసుకున్నాను. లో ఫ్లేమ్లో ఉంచుకుని దీన్ని మ్యాష్ చేసుకుంటున్నాను అనమాట. మనకి వాటర్ ఏమీ లేకుండా మొత్తం అంతా తీసేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, అయినా కూడా కొంచెం వాటర్ అనేది ఉంటుంది. అండ్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అందులో ఉండే వాటర్ అన్నీ కూడా ఎగిరిపోతాయి అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వాటర్ అన్నీ ఎగిరిపోయి డ్రైగా అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. అంటే పన్నీర్ మిశ్రమం తక్కువగా ఉంది కాబట్టి మనకి షుగర్ కూడా తక్కువ వేసుకున్నా సరిపోతుంది. షుగర్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకుంటే అది బాగా కరుగుతుంది అండ్ పాకల్లో వచ్చి అప్పుడు పన్నీర్కి పట్టుకుంటుంది అనమాట. మనకి ఈ విధంగా ఉంటే కలాకండ్లాగా రెడీ అయిపోతుంది. అలా అయిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పొడి వేసుకుని కట్ చేసుకున్న బాదం కూడా వేసుకుంటున్నాను. అవి కూడా వేసి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇది చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసి పిల్లలకి స్పూన్ వేసి అయితే చక్కగా తింటారు, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా పాలు విరిగిపోతే వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేయండి. రీల్ నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయండి. Thank you.